రారా కృష్ణ రాధా కృష్ణ చేరా రావయ్యా మా చెంతకు రావయ్యా. హరి కూరిమి ధీరధరాధర కర్పూర హారతి గొనవయ్యా మా భారము నీదయ్యా. గిరిధర రారా కృష్ణ రాధా కృష్ణ చేరా రావయ్యా మా చెంతకు రావయ్యా. హరి కూరిమి ధీరధరాధర కర్పూర హారతి గొనవయ్యా మా భారము నీదయ్యా. గిరిధర రారా కృష్ణ రాధా కృష్ణ చేరా రావయ్యా మా చెంతకు రావయ్యా. సిరి సిరి మువ్వలతో సరి సరి నడకలతో, సిరి సిరి మువ్వలతో సరి సరి నడకలతో, చరడేసి కన్నులతో ఓర ఓర చూపులతో, మరులేని వేణువుదే మరుమోహనాకృతితో, సారమై చిన్మయమై చారు నీలకాంతులతో, సిరిపించపు తళుకులొలుకు కురుల కుటిల నటనలతో చేరరవయ్యా మా చెంతకు రవయ్యా. హరి కూరిమి ధీరధరాధర కర్పూర హారతి గొనవయ్యా మా భారము నిదయ్యా. గిరిధర రారా కృష్ణ రాధా కృష్ణ చేరరవయ్యా మా చెంతకు రవయ్యా. గోలోకధాముడవై గోకులాన వెలసితివి, గోవులను కాచితివి జీవులను బ్రోచితివి, గోల చేసి గోపికల పాలు వెన్న దోచితివి, గోవర్ధనగిరిని చేరి గోవిందుడవైతివి. గోపాల సుందర కోపమేల రాబిర బిర చేరరవయ్యా మా చెంతకు రవయ్యా. హరి కూరిమి ధీరధరాధర కర్పూర హారతి గొనవయ్యా మా భారము నీదయ్యా. గిరిధర రారా కృష్ణ రాధా కృష్ణ చేరరవయ్యా మా చెంతకు రవయ్యా. చేరరవయ్యా మా చెంతకు రవయ్యా. చేరరవయ్యా మా చెంతకు రవయ్యా.